గిద్దలూరు పట్టణంలో వెలుగొండ ప్రాజెక్టు పూర్తయ్యేనా? సాగు త్రాగునీరు కష్టాలు తీరేనా అనే సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ రాజ్యసభ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి డాక్టర్ తులసిరెడ్డి ముఖ్య అతిథిగా కృష్ణానదిపై ఉన్న ప్రాజెక్టుల గురించి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ సమర్పించారు. అనంతరం తులసిరెడ్డి మాట్లాడుతూ పశ్చిమ ప్రకాశం ప్రాంతం పూర్తిగా వెనుకబడిన ప్రాంతం. ఇక్కడ చాలా ప్రాంతాలు వర్షాభావంపై పంటలు పండుతాయి. 3 దశాబ్దాల నుండి వెలుగొండ ప్రాజెక్ట్ నత్తనడకన సాగుతుందని అన్నారు.
మరి ఇక్కడికి వచ్చినటువంటి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటూ.
పడమటి కనుమలో మహాబలేశ్వరం దగ్గర పుట్టి మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ 4 రాష్ట్రాల గుండా ప్రవహించి 1440 కిలోమీటర్లు ప్రవహించి చివరికి ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లాలో హంసలదీవి దగ్గర బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇది కృష్ణానది. మనకి ఇప్పుడు వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించిన కృష్ణానది కాబట్టి దీన్ని తీసుకుంటున్నాం. కృష్ణానది మీద ఇది 4 రాష్ట్రాలకు సంబంధించినటువంటి నది. ఒకటి మహారాష్ట్ర, రెండవది కర్ణాటక, మూడవది తెలంగాణ, నాలుగవది ఆంధ్రప్రదేశ్. వివిధ రాష్ట్రాల్లో వివిధ ప్రాజెక్టులు ఉన్నాయి. సరే, మహారాష్ట్రలో కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయి. కర్ణాటకలో ప్రధానంగా ఇది ఆల్మట్టి, ఇది ఆల్మట్టి కర్ణాటకలో, ఇది నారాయణపూర్ కర్ణాటక. కాబట్టి ఈ రెండు ప్రధానమైనటువంటి డ్యాములు కర్ణాటక సంబంధించి ఆల్మట్టి, నారాయణపూర్. దాని తర్వాత తెలంగాణకు సంబంధించి ఇది జూరాల, ఇది రిజర్వాయరు, ఇది ఆనకట్ట జూరాల. వెలుగొండ భారీ నీటిపారుదల ప్రాజెక్టును త్వరగా పూర్తి చేయాలనే డిమాండ్తో ఈరోజు గిద్దలూరులో విశ్వభారతి హై స్కూల్ ప్రాంగణంలో జన విజ్ఞాన వేదిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రాజెక్టు పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్ట్ అనేది ప్రత్యేకించి ప్రకాశం జిల్లాకు ఇది గుండెకాయ లాంటిది. అటు ప్రకాశము, నెల్లూరు, కడప జిల్లాలకు సంబంధించినప్పటికీ ప్రకాశం జిల్లాకు ఇది గుండెకాయ లాంటిది. ఈ ప్రాజెక్టు కింద దాదాపు 4.5 లక్షల ఎకరాలకు సాగునీరు, 15 లక్షల మందికి త్రాగునీరు అందుతుంది.
ఈ ప్రాంతము త్రాగునీటితో సాగునీటితో కటకటలాడుతూ ఉంది. అందుకోసమే ఈ ప్రాంతానికి ఇది గుండెకాయలు అంటారు. దీన్ని ప్రారంభించి దాదాపు 31 సంవత్సరాలు అయినప్పటికీ, 1994 రూపకల్పన జరిపినప్పటికీ ఇప్పటికీ పూర్తి కాలేదు. ఒక ఎకరాకు నీరు అందించలేదు, ఒక మనిషికి త్రాగునీరు అందించలేదు. కాబట్టి ఇది పూర్తి కావాలంటే చాలా మటుకు పూర్తయినాయి, కానీ ఇంకా అక్కడక్కడ ఈ యొక్క రీహాబిలిటేషన్ అమౌంట్ ఇవ్వాలి, కొన్ని కొన్ని అసంపూర్తిగా ఉన్నాయి. కేవలము 3,600 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే ఇది పూర్తి అయిపోతుంది. కాబట్టి ఈ ఆర్థిక సంవత్సరం టోటల్ బడ్జెటే 3,22,539 కోట్లు. అందులో ఒక 3,600 కోట్లు కేటాయించి పూర్తి చేయడం అనేది ప్రభుత్వానికి పెద్ద ఇష్యూనే కాదు. పోనీ ఈ సంవత్సరం కొంత, వచ్చే సంవత్సరం కొంత ఖర్చు పెట్టినా పూర్తి అవుతుంది. కాబట్టి అందుకోసం ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేదానికోసం దీన్ని నిధులు కేటాయించి ఖర్చు చేసి పూర్తి చేయాలనే డిమాండ్తో ఈరోజు జన విజ్ఞాన వేదిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దీన్ని ఇంతటితో వదిలిపెట్టే పరిస్థితి లేదు. దీన్ని ఖచ్చితంగా లక్ష్మణరావు గారి నేతృత్వంలో అటు గవర్నర్ గారిని, ముఖ్యమంత్రిని, ఇరిగేషన్ మంత్రిని కలిసి ఎట్టి పరిస్థితుల్లో అతి త్వరలో పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టును కంప్లీట్ చేసే విధంగా ఈ యొక్క సమావేశము కంటిన్యూ చేస్తుందని చెప్పేసి నిర్ణయించడం జరిగింది.
మూడు జిల్లాలకు, ముఖ్యంగా ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతానికి ఎంతో లబ్ధి చేకూర్చే వెలిగొండ ప్రాజెక్టుని వెంటనే పూర్తి చేయాలని జన విజ్ఞాన వేదిక తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా 4.47 లక్షలు అంటే 4,50,000 ఎకరాలకి సాగునీరు వస్తుంది, 15 లక్షల మందికి తాగునీరు వస్తుంది. ఖర్చు చేయాల్సింది కేవలం 4,000 కోట్లు. ఇప్పటికే కొంత ఖర్చు చేశారు. కాబట్టి ఇది వెంటనే కేటాయించాలి. ఈ డబ్బుని రెండు బడ్జెట్లలో కేటాయించి 2,000 కోట్లు 2,000 కోట్లు ప్రాజెక్టు పూర్తి చేయాలి. అలాగే నిర్వాసితులకు సుమారు 1,000 కోట్లు ఖర్చు చేయాల్సి ఉంది. అది కూడా కేటాయించి చేస్తే ఈ ప్రాజెక్టు పశ్చిమ ప్రకాశానికి పూర్తిగా లబ్ధి చేకూరుద్ది. పశ్చిమ ప్రకాశానికి ఇది గుండె లాంటిది. దీనికోసం మేము తప్పనిసరిగా ఈ ఇక్కడ నిర్వహించడమే కాకుండా గవర్నర్ని అలాగే ఇతర మంత్రులను కూడా కలిసి ఈ అంశాన్ని ముందుకు తీసుకెళ్తా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం.